హాయ్ అండి, అందరికీ నమస్తే. అందరు బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని ఆ దేవుని మనస్ఫూర్తిగా కోరుకుంటూ welcome back to R S Sravani daily vlogs అండి. ఇది చాలా రోజులైంది వీడియో పెడదామని పెట్టలేదు. ఇది వరలక్ష్మి వ్రతం రోజు వీడియో అండి. వరలక్ష్మి వ్రతం రోజు నేను ఎలా పూజ చేసుకున్నాను అదంతా చూపిస్తున్నాను. నేను మొత్తం వీడియో తీయలేదులేండి. అమ్మవారిని రెడీ చేయడం, పూజ చేసుకోవడం ఒక్కటే రెడీ చేశాను. ఇంకా ప్రసాదాలు చేసింది అదంతా వీడియో తీయలేదు, లేట్ అయిపోతుంది ఒక్కదాన్ని చేసుకోవాలి కదా అనేసి నేనైతే వీడియో తీయలేదనమాట. మొత్తం కొంచెం కొంచెం క్లిప్ తీసేసి అదైతే యాడ్ చేసుకున్నాను. టైం సరిపోలేదనమాట మొత్తం వీడియో తీయడానికి. ఇక్కడైతే అమ్మవారిని అయితే రెడీ చేసుకుంటున్నానండి చీర కట్టి. నేను ఎప్పటి నుంచో ఇప్పుడు ప పది సంవత్సరాలు పన్నెండు సంవత్సరాల నుంచి అయితే చేసుకుంటున్నాను అనమాట. ఇలా అమ్మవారి పూజ అయితే చేసుకుంటున్నాను. ఈ ఫస్ట్ అయితే నేను చిన్న పటం పెట్టుకొని చేసుకునేదాన్ని అండి వరలక్ష్మి వ్రతం. ఫస్ట్ చిన్న పటం పెట్టుకొని కలశం పెట్టుకొని, మాకు కలశం ఆనవాయితీ ఉంది, కలశం పెట్టుకొని అయితే పూజ చేసుకునేదాన్ని అనమాట. ఇది ఇక్కడ ఇట్లయితే చీర కట్టి అయితే ఒక ఏడెనిమిది సంవత్సరాల నుంచి అయితే చేసుకుంటున్నాను. చీర కట్టి అమ్మవారిని తయారు చేసి అమ్మ అమ్మే ఇలా చేయించుకుంటుంది అనుకుంటాను నేనైతే. ఇంకా అలా అలవాటు అయిపోయింది అనమాట. ఒక ఏడెనిమిది సంవత్సరాల నుంచి అయితే చీర కట్టి మంచిగా అమ్మవారిని ఇలా తయారు చేసుకొని అయితే చేసుకుంటున్నాను పూజ. ఫస్ట్ ఫస్ట్ కొంచెం కొంచెం చేసుకున్నాను, చిన్న పటం పెట్టుకొని. వాయనం అయితే అందరికి ఇచ్చేదాన్ని. ఈ వీడియోలో అయితే చూపించలేదు, అందరూ వీడియోలో రావడం ఇష్టం ఉండదు కదా, ఇంకా అందుకనేసి అయితే నేను వాయనం ఇచ్చింది అయితే వీడియో తీయలేదనమాట. అందరికీ తొమ్మిది మంది ముత్తైదువులకి అయితే వాయనం ఇచ్చాను. వాయనం ఇచ్చి ఇలా అయితే పూజ చేసుకుంటాను అనమాట. మంచిగా అమ్మవారిని అయితే ఇలా మంచిగా అలంకరించుకొని రెడీ అయితే చేసుకున్నాను. ఫేస్ పెట్టుకొని మంచిగా చీర కట్టుకొని మంచిగా ఇలా అయితే అమ్మవారిని అయితే రెడీ చేసుకున్నాను.
ఇంక ఇక్కడైతే అమ్మవారిని అయితే మంచిగా అలంకరించుకుంటున్నానండి. అలంకరించుకొని ఇంకా అన్ని ఇంకా చీర కట్టేలకి చాలా టైం పట్టిందిలేండి నాకు, టూ అవర్స్ అయిందనమాట చీర కట్టేసరికి. ఇంకా అదంతా అలంకరించుకొని ఆ మొత్తం రెడీ చేసుకొని చీర కుచ్చులు పోసుకొని కట్టుకునేలకి మనం తొందర తొందరగా చూపిస్తున్నాను కానీ కానీ చాలా టైం అయితే పట్టింది కుచ్చులన్నీ రెడీ చేసుకుని అమ్మవారికి చీర మొత్తం రెడీ చేసుకునేసరికి కట్టడానికి. నేనైతే బియ్యం పోసేసి బిందె ఉంది కదా, బిందె పెట్టుకుని బిందెలో అయితే బియ్యం పోసుకున్నానండి. నేను ఎప్పుడు కూడా బియ్యమే పోసుకుంటాను. కొంతమంది వాటర్ పోసుకుంటారు, కొంతమంది నేనే కొంతమంది ఖాళీగా పెడతారు. నాకైతే క్లియర్గా తెలియదు. నేనైతే మంచిగా కదలకుండా అమ్మవారు మంచిగా అలానే ఉంటుందని ఫస్ట్ వడ్డీని రేకు పెట్టుకుని వడ్డీని రేకులో మంచిగా బియ్యం పోసుకొని ఆ బియ్యంలో అయితే అమ్మవారిని అయితే కూర్చొని పెట్టుకుంటాను అనమాట. బిందెలో కూడా పోసుకుంటాను, బిందెలో కలశం చెంబులో పోసుకొని అమ్మవారికి అయితే ఇలా రెడీ చేసుకుంటాను అనమాట అమ్మవారిని.
మంచిగా ఇలా రెడీ చేసి పెట్టుకొని నేనైతే ఇప్పటికీ చాలా రోజుల నుంచి అయితే చేసుకుంటున్నానండి. ఇట్లానే చాలా సంవత్సరాల నుంచి అయితే ఇలానే చేసుకుంటున్నాను. ఇంక ఇక్కడైతే అమ్మవార్లు అందరినీ ఇంకా చూ మొత్తం రెడీ చేసింది అయితే చూపించలేదు. ఇంకా వంటలు అయితే నేను అన్నీ చేసుకున్నానండి, ప్రసాదాలు అన్నీ. ఇంకా ఒక్కదాన్నే చేసుకుంటున్నాను కదా, లేట్ అయిపోద్ది అనేసి ప్రసాదాలు అయితే వీడియోది అయితే తీయలేదనమాట. ఇంకా వీడియో తీయకుండా ఇంకా నేను ప్రసాదాలన్నీ చేశానండి. ఏమైనా నేను ప్రతిసారి అయితే తొమ్మిది రకాలు అయితే చేసేదాన్ని అండి. ఈసారి అయితే ఐదు రకాలుగానే చేశాను. ఇంకా మామూలుగా తొమ్మిది రకాలు వచ్చేటట్టు పానకం, వడపప్పు ఇంకా అలా అవి చేశాను అనమాట. పెరుగన్నం అవి కూడా పెట్టేదాన్ని ప్రతిసారి, బొబ్బట్లు అన్నీ చేసేదాన్ని. ఇంక ఈసారి టైం అవుతుంది, లేట్ అయిపోతుందని అయితే చేయలేదు. వీడియో వీడియో వంటలు చేసింది కూడా వీడియో తీయలేదండి. ఏమేం చేశానంటే పొంగల్ చేశాను, పాయసం, ఇంకా వడలు, ఇంకా పూర్ణాలు అయితే చేశాను అనమాట. పూర్ణాలు ఇంకా ఐదు రకాలు అయితే చేశానండి. గుర్తు వడలు చేశాను, వడలు చేసేసి పెట్టేశాను అనమాట అమ్మవారికి మంచిగా. ఇంకా నైవేద్యంగా అయితే అవి చేసేసి ఇంకా అమ్మవార్లను అయితే ఇలా అలంకరించుకున్నాను. వెంకటేశ్వర స్వామిని, శ్రీదేవిని, భూదేవిని పెట్టుకొని మంచిగా అలంకరించుకున్నాను. ఇంక ఇక్కడ అయితే అమ్మవారికి, లక్ష్మీదేవి అమ్మవారికి అయితే విగ్రహం ఉంటే ఆ విగ్రహాన్ని అయితే చీర అయితే కట్టుకున్నాను అనమాట విగ్రహానికి కూడా. ఇంకా ఈ అలంకారం అంతా చూపించలేదులేండి, లేట్ టైం అవుతా ఉందనేసి ఇంకా వీడియో ఇంకా వీడియో తీసుకుంటూ చేస్తే లేట్ అయిపోతుంది కదా, ఇంకా అందుకని అయితే నేను వీడియో అయితే మొత్తం తీయలేదనమాట. ఇంకా ఎప్పటి నుంచో నేను వెంకటేశ్వర స్వామి, లక్ష్మీదేవమ్మ, గణపతి ఉన్నారు నాకు చాలా సంవత్సరాల నుంచి, ఫస్ట్ నుంచి కూడా. ఇంకా వాళ్ళకే ఇలా ఫస్ట్ అయితే పెట్టుకొని పూజ చేసుకుంటాను ప్రతిసారి. ఇంక ఈసారి కూడా ఫస్ట్ అయితే వాళ్ళనే పెట్టుకొని అయితే పూజ చేసుకున్నాను అనమాట. ఇంకెప్పటి నుంచో మెయిన్గా అయితే ఇక్కడే చేసుకుంటాను. కలశం అయితే పెట్టుకున్నాను. కలశం పెట్టుకొని ఇంక ఇక్కడైతే వెంకటేశ్వర స్వామికి వెండి ఇంకా అంద ఇంకా అన్ని వాళ్ళకే చేస్తాను అనమాట. ఇంక బుక్ చూస్తూ బుక్లో ఎలా ఉందో ఇంకా అలా అంతా అలానే చేసుకున్నాను. ఫస్ట్ అయితే గణపతికి పూజ చేస్తాం కదా, అలానే గణపతికి పూజ చేసుకున్నాను అనమాట. దీపధూప నైవేద్యంతో షోడోపచార పూజ చేసుకొని ఇంక దీపధూపం పెట్టేసి దీపం ధూపం చూపించేసి నైవేద్యం నైవేద్యం పెట్టి హారతి ఇచ్చి ఇంకా మంచిగా అయితే ఇంకా గణపతిని అయితే మనం పూజ చేసుకుని తర్వాత అయితే ఇంకా అమ్మవారికి అయితే పూజ చేసుకున్నాం అన్నట్టు. అమ్మవారికి అయితే ఇంకా ఇలా పూజ చేసుకున్నాను.
ఇంకా పూజ మొత్తం అయితే నేను చూపించలేదులేండి, ఈ వీడియో లెంత్ ఎక్కువ అవుద్దని, ఇంక ఇప్పటికే లేట్ అయిపోతుంది కదా, ఇంక బోర్ కొట్టద్దు అనేసి కొంచెమే తీసాను. అక్కడక్కడ క్లిప్ తీసాను అనమాట. ఆ మొత్తం మొత్తం తీయలేదు. ఇంకా అమ్మవారికి అయితే అష్టోత్తరాలతోటి పూజ అయితే మంచిగా చేసుకున్నాను. ఇంకా వెండి పూలతోటి గులాబీ పూలతోటి అయితే మంచిగా అమ్మవారికి అయితే అర్చన చేసుకొని ఇంక ఇలా అయితే పూజ చేసుకున్నాను అనమాట. ఇంకా భర్త దగ్గర అయితే మనం వరలక్ష్మి వ్రతం చేసుకున్నాక ఆశీర్వాదం అయితే తీసుకుంటాం కదా, తీసుకొని ఆశీర్వాదం తీసుకొని ఇంకా మంచిగా అయితే ఇంకా అందరూ వస్తారు కదా తాంబూలం ఇచ్చేటప్పుడు ఇంక నేను అమ్మవారికి అయితే దిష్టి తీసినానండి. పూజ అంతా అయిపోయినాక అయితే అదే వెర్ర నీళ్ళతో దిష్టి అయితే తీసాను అనమాట, అదే చూపిస్తున్నాను. ఇంకా పంచహారతి అన్నీ ఇచ్చానులేండి. ఇంకా అదంతా వీడియో తీయలేదనమాట, లేట్ అయిపోతుంది అనేసి ఇంక చూడలేదు అసలు నేను వీడియో గురించి, ఆగిపోయింది వీడియో కూడా. ఇంక ఇంత ఇట్లా అయితే మంచిగా అయితే పూజ చేసుకున్నాను. ఇంకా ఆ రోజు స్కూల్ కూడా ఉన్నిందండి. స్కూల్కి వెళ్ళి వచ్చేసి ఇంకా మా పిల్లలు అయితే ఇంకా వచ్చినాక అయితే ఫ్రెష్ అయ్యి దండం దండం పెట్టుకుంటున్నారు అమ్మవారికి. ఇంకా ఆ ఫోటోలు అయితే తీసాను అనమాట. కొన్ని ఫోటోలు అయితే ఇక్కడ చూపిస్తున్నాను, చూసేయండి. నా మా ఇంటి పూజ ఎలా ఉందో చెప్పండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, కామెంట్ చేయండి. మర్చిపోకుండా సపోర్ట్ అయితే చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay, bye.